కదా. అటు తోడతానే కదా మరి పోలవరం లేట్ చేశారు. పోలవరం లేకపోతే అయిపోయేది, తోడుకుంటా కూర్చోపోతే అయిపోయేది కదా పోలవరం.
ఇవాళ పోలవరానికి మీరు చంద్రబాబు నాయుడు డబ్బా కొట్టించుకుంటాం, భజన చేయించుకుంటాం, పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ షో పుటప్ చేయటం చేస్తాం సరిపోయిందండి. అతని టైములో ఏదైతే కాపర్ డ్యామ్ ఉందో ఆ కాపర్ డ్యామ్ని సరైన మార్గంలో కట్టించక అది కొట్టుకుపోయింది. దానికి 2000 కోట్లు అడిషనల్గా బడ్జెట్ అవటమే కాకుండా ఇవాళ 2 years late అయిపోతుంది దానివల్ల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటాం రాదు, మేము బాగా బాహాటంగా చూపించుకుంటాం రాదు. ఇవాళ పూర్తిగా పనులు మ్యాక్సిమం 90% కంప్లీట్ చేస్తాం. ఇంకా 10% ఉంది. అతను లేట్ వల్ల ఈ పాటికి ఓపెన్ చేసుకోవచ్చు మనం. ఓన్లీ ఆయన కాపర్ డ్యాము ఆయన కరెక్ట్ అయిన ప్లానింగ్ లేక చేయటం వల్ల ఆ కాపర్ డ్యామ్ కొట్టుకుపోవటం వల్ల ఇది అయింది.
అంటే కాఫర్ డ్యామ్ సార్ కరెక్టే, బట్ ముందు మధ్యలో 2 ఏళ్ళు 3 ఏళ్ళు పని ఆగిపోయింది కదా. మీరు ఎంక్వైరీలు పెట్టి అది ఇది చేసినప్పుడు ఆగింది. ఆగినాక ఈ వరదలు వచ్చినాయి, తప్పు ఉంది, తప్పులు స్ట్రక్చరల్ తప్పు ఉంది కాబట్టి కాఫర్ డ్యామ్ కొట్టుకుపోతున్నాం, ఊరికే కొట్టుకుపోతున్నాను నేను అనుకోను. కానీ అది లేకుండా ఆ ఎంక్వైరీలు టైం వేస్ట్ చేయకుండా ఉండుంటే డెఫినెట్గా అంత డ్యామేజ్ ఉండేది కదా.
లేదు, మీకు ఎంక్వైరీలు అయ్యి నడిచినాయి కానీ పని ఏమైతే ఆగలేదండి. మేము ఆ పని మాత్రం శరవేగంతో చేసాం. కానీ ఆ పనిని మేము చూపించుకుంటాం, తెలియజేయటం మాకు రాలేదు.
అదే మీకు ఏమీ తెలియదు ఆ విషయంలో. మీరు ఎంతసేపు చంద్రబాబు నాయుడు తిడతాం, జనసేన పవన్ కళ్యాణ్ తిడతంలోనే మీరు టైం అంతా వేస్ట్ చేస్తున్నారు.
లేదు,
మీరు కాదు, మీ నాయక్, మీ మొత్తం.
మా నాయకుడు మాత్రం అది మాత్రం ఎప్పుడు చూడండి, మీరు ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒకరిని తిడతామని ఉందో, ప్రోగ్రాం జరిగినప్పుడు అందులో మాట్లాడతారు. కానీ ప్రత్యేకించి ఒక ముఖ్యమంత్రి అంటే గతంలో ప్రతిసారి ప్రెస్ మీట్ పెడతాం, వాళ్ళు తిడతాం, వాళ్ళని ఇచ్చేయటం. ఈయన అలా చేయడు. ఈయన వర్కే పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు ఏ ఏ ఏ ప్రాజెక్టులు, ఏ పథకాలు ఏ కొనసాగాలి, ఏ ముందుకెళ్ళాలి క్షుణ్ణంగా పరిశీలించడం, చేయించడం. అందుకే ఇవాళ పోలవరం స్పీడ్గా పని అయ్యి కనపడతా ఉంది. సాక్షాత్ మోడీ గారు చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే ఒక మీటింగ్లో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ పోలవరాన్ని ఏటీఎం కార్డులాగా ఓడుకుని తినేసాడు, ఏటీఎం కార్డులో వాడుకుని తినేసాడని.
మీరు మోడీ గారి మాట, అమిత్ షా గారి మాట నమ్మితే అట్టకండి. ఆయన ఒకరోజు మిమ్మల్ని తిడతాడు, ఒకరోజు ఆయన తిడతాడు, ఆయన ఇష్టం ఆయన.
మమ్మల్ని ఎప్పుడు తిట్టలేదండి.
మొన్న వచ్చి అమిత్ షా గారు చెప్పాడు లేదంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంత మోసం, ఫ్రాడు.
ఏం చెప్పారు? ఏదో అది రాజకీయం.
అదే సార్, రాజకీయంలో ఎవళ్ళైనా ఏదైనా చెప్తూ ఉంటారు, వాళ్ళని పట్టించుకోకూడదు.
మీకు ఇవాళ
మనం ఎంతవరకు నిజాయితీ అనేది మనకి
కానీ మనం నిజాయితీగా ఉన్నాం కాబట్టి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందండి, డబ్బులు రిలీజ్ చేస్తున్నారు, బాగానే అవుతుంది.
అంటే అది చెప్పట్లేదు కదా. అన్ఫార్చునేట్గా మీరు ఇప్పుడు చెప్తున్నారు నాకు పోలవరం మొదలైందని కూడా నాకు కొన్ని కొంతవరకు డెఫినెట్గా డెవలప్మెంట్ ఉంది, నేను చూశాను.
మీరు ఒకసారి విజిట్ చేయాలండి. 100% ఇంతే 90% అయింది అక్కడ పనంతా అయింది. అది మనకి నాకు తెలిసి మే వరకు మనం ఓపెన్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న తెలంగాణలో ప్రభుత్వం వచ్చింది.
అవును,
వచ్చినాక తప్పు ఒప్పు వాళ్ళు వైట్ పేపర్ అని చెప్పి అసెంబ్లీలో ఒకటి రిలీజ్ చేశారు, పాత గవర్నమెంట్ ఏమైందని. ఇప్పుడు అలా నేను ఇంతకుముందు చాలా వీడియోలు పెట్టా. ఈ వైఎస్ఆర్సీపీ రాగానే చంద్రబాబు నాయుడు గారు ఫినిష్ చేసింది ఏమి, ఎక్కడెక్కడ ఏ పనులు ఎక్కడ ఆగి ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు. నాకు తెలిసి పోలవరం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా వరకు జరిగింది, కొంత పర్సెంట్ మేజర్ పర్సంటేజ్ జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కొంత పర్సంటేజ్ జరిగింది, ఇప్పుడు కొంత పర్సంటేజ్ జరిగింది. అప్పుడు ఎంత జరిగింది, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎంత జరిగింది, మీ అప్పుడు ఎంత జరిగింది అని ఎవరన్నా చెప్పాలి అని నా కోరిక. అన్ఫార్చునేట్గా ఎవరు చెప్పట్లా, తిట్టుకోవటం తప్ప చెప్పట్లే. అసెంబ్లీ కూడా చెప్తారు, అది నా పెద్ద బాధ.
అది అసెంబ్లీ, రేపు అసెంబ్లీ జరిగినప్పుడు చెప్పిస్తాం. అలాగే మీరు నాలాగా ఇప్పుడు ఇంటర్వ్యూ చేసేది ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను ఇంటర్వ్యూ చేస్తాను, మీ పోలవరం ప్రాజెక్ట్గా మెయిన్గా అడుగుతానని చెప్పండి. ఆయన కంప్లీట్ అతను చంద్రబాబు నాయుడు టైంలో ఏం జరిగింది, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏం జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో ఏం జరిగింది, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఏం జరిగింది మీకు క్లియర్గా ఆయన పిక్చర్ ఇస్తారు.
నాకు చెప్పడం కాదు కదా సార్, మీ బాధ్యత అది. మీరు అసెంబ్లీలో చెప్పడం మీ బాధ్యత, ప్రతి వాళ్ళది బాధ్యత.
200% మీరు చెప్పేది కరెక్ట్. అసెంబ్లీ చెప్పినా సరిగ్గా కూడా బయటకు పోవట్లేదు. కానీ ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరిగ్గా ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఇది అడగండి, ఆయన వాస్తవాలన్నీ తెలుస్తాయి. కానీ నాకు తెలిసి నేను ఈ జిల్లా వాసిగా, ఈ రైతు బిడ్డగా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక విపరీతమైన ఫాస్ట్, సూపర్ ఫాస్ట్లో పని జరిగింది. ప్రాజెక్టు మెజార్టీ కంప్లీట్ అయింది. చాలా శరవేగంతో ఈ రోజుకి నడుస్తూ ఉంది.
ఇప్పుడు కాఫర్ డ్యామ్ రిపేర్లు కూడా అయిపోయినాయా?
మ్యాక్సిమం మళ్ళీ కాపర్ డ్యామే ఇప్పుడు అవుతుందండి. మళ్ళీ కొంత రిపేర్, అది రిపేర్ కదండి, మళ్ళీ కొత్తగా కడతామేనండి.
తీసేసి కడతాం,
అందుకే లేట్ అవుతుందండి. మీకు ఎంచేతంటే అండి, మనం ఫస్ట్ ఫస్ట్ కట్టేది అనుకోండి డైరెక్ట్ కట్టేసుకోవచ్చు, కానీ ఇది తీసి కడతాం వల్ల లేట్ అయిపోతుందండి. అదే 2 years waste అవుతుందని చెప్పాను కదండి. అదైనా సరే ఫాస్ట్గా చేయిస్తున్నాడండి. చాలా ఆయన మెచ్యూర్ పర్సన్ అండి. కానీ ఒకటి ఓ డబ్బా కొట్టుకుంటాం తెలియదు,
ఆయన కొట్టకపోతే మీరంతా కొట్టొచ్చుగా.
కొడుతున్నా మేము ఏం కొడుతున్నారు సార్, మమ్మల్ని చూపించండి
ఎక్కడ కొడుతున్నారు సార్ అసెంబ్లీలో? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఎంతసేపు కొంచెంసేపు మా జగన్మోహన్ గౌరవనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక అరగంట, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఒక అరగంట, మధ్యలో పవన్ కళ్యాణ్ లేని పవన్ కళ్యాణ్ ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు చెప్తారు. ఇది మాకు ఎక్కడెక్కుతుంది, ఈ లోపల బోరు కొట్టి తీసేస్తాం.
సార్. మీరు ఈ లోపల మమ్మల్ని ఏదైనా సబ్జెక్ట్ మీద డిస్కస్ చేసి వాళ్ళు అడిగేలా ఉండి ఇలా కాకుండా వచ్చి రాగానే గొడవ చేయటం, ఆ పోడియం వెళ్తాం, ఆ దాన్ని భద్రత చేసుకుంటూ వెళ్ళిపోతాం.
వాళ్ళు చేశారు, మనం చేయక్కర్లేదు కదా సార్, మీ బాధ్యత మీకు ఉంది.
అయినా సరే మేము పోలవరం ప్రాజెక్టు మీద క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పిన్ టు పిన్ ఫిగర్ వేసి మేము 2 సార్లు 3 సార్లు మాట్లాడించాం.
వైట్ పేపర్ ఇప్పించండి సార్, వైట్ పేపర్ చేయించండి నెక్స్ట్ ఈ లోపల.
డెఫినెట్గా చేయిస్తాం.
అంటే ఇవాళ ఎలక్షన్ కోసం చేసినట్టు కాదు కదా, మీరు వైట్ పేపర్ చేశారంటే ఈ లాస్ట్ 4 years నుంచి చేస్తేనే కదా ఇవాళ వస్తుంది.
అదే
మీరు మంత్రం వేసి ఇవాళ ఏం చేసి ఉండరు కదా.
ఖచ్చితంగా
సో ఇది చేసామని తెలిస్తే ఉంటుంది కదా
ఆయన డెఫినెట్గా మీరు చెప్పినట్టుగానే మేము ఆయన వచ్చిన కాడి నుంచి ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని చేసాం అన్నీ కూడా మీకు క్షుణ్ణంగా వైట్ పేపర్లో మీకు ఇచ్చేలా చేస్తున్నాను.
నాకు, ప్రజలకి
ప్రజలకే అదే మీ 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 అందరికీ, మీ అందరితో పాటు ప్రజలకు ఏం చేస్తారు, మీరంటే ప్రజలకు తెలియజేస్తారు కదా, మీరు ప్రజలు తెలియజేస్తారు కాబట్టి.
తెలియజేయటానికి. ఇప్పుడు మీరు పౌర సరఫరాలు కదా, మీరు ఈ రేషన్ బియ్యం ఏదో వస్తాయి వచ్చినాయి అని ఏలు ముద్ర వేసుకుని అమ్మేస్తారు, బయటకు అమ్ముతారు, మళ్ళీ మళ్ళీ మీరే కొంటారు అనేది ఉందంటే మీ మీద స్కామ్ అని కాదు, బట్ అది జరుగుతుందంట, దాని మీద మీ దృష్టికి వచ్చింది అది.
ఇది గతంలో ముక్కుపోయిన బియ్యం, పాడైపోయిన బియ్యం ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెల్ల బియ్యం, సార్టెక్స్ బియ్యాన్ని, అలాగే ఇప్పుడు మళ్ళీ ఫోర్టిఫైడ్ ఒక 4 months నుంచి ఫోర్టిఫైడ్ రైస్ కూడా ఇస్తున్నాం. ఫోర్టిఫైడ్ రైస్ అంటే దాన్ని చాలా అల్లరి చేశారు. ఫోర్టిఫైడ్ రైస్ అంటే plastic rice, plastic rice, plastic rice అని. ఇది కాదండి, ఏదైనా B12 vitamins అన్నీ పెరిగే విధంగా ఫోర్టిఫైడ్ రైస్ కలిపి 100 గింజలకు ఒక గింజ కలుపుతామండి, కలిపి ఇచ్చేది చేసి చేస్తున్నాం, అది ఇస్తున్నాం. అది కాకుండా చంద్రబాబు నాయుడు గారి టైంలో పాడైపోయిన బియ్యం ఇచ్చేవారు, ముక్కుపోయిన బియ్యం ఇచ్చేవారు. ప్లస్ కందిపప్పు ఆయన 3 సంవత్సరాలు ఓన్లీ గిరిజన ప్రాంతాలకి ఇచ్చారు కానీ ఎవరికి ఇవ్వలేదు. షుగర్ మాత్రం ఇచ్చేవారు కొద్దిగా. మేము వచ్చిన కాడి నుంచి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి కూడా సార్టెక్స్ బియ్యం, సన్న బియ్యం ఇవ్వటం, కందిపప్పు కంటిన్యూగా అందరికీ రాష్ట్రం అంతా ఇవ్వటం, అలాగే షుగర్ ఇవ్వటం. అలాగే ఇప్పుడు కొత్తగా మేము ఆటా అండి, ఇది గోధుమ పిండి కూడా ఇస్తున్నాం. ప్లస్ మళ్ళీ ఇప్పుడు రాగులు, జొన్నలు రాయలసీమ జిల్లాలందరికీ రాగులు జొన్నలు ఆల్రెడీ ఇస్తున్నాం. ఇప్పుడు రాగుల్ని పిండి చేసి టోటల్ రాష్ట్రం అంతా కూడా రాగి పిండి కూడా ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. అది ఆల్రెడీ కేంద్రానికి
ఇవన్నీ చేస్తున్నారు. నా పాయింట్ ఏంటంటే